సాయి తత్వ ప్రచారకులు, పరమ సాయి భక్తులు, సాయిని తన అణువణువున కూడా ఆయన గుండెల్లో నింపుకుని ఎంతో ప్రేమ ఉంటే తప్ప బాబావారి గురించి మాట్లాడాలని ఎవరికి అనిపించదు. అలాంటిది ఎక్కడ సత్సంగం ఉన్నప్పటికీ కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా అలుపెరగని యోధుల్లాగా రాత్రిపూట వీరు రాత్రి 11ంటికి ఇంచుమించు బస్సు ఎక్కారు, తెల్లవారు 6:30కి దిగారంటే వాళ్ళు ఎంత జర్నీ చేసి అలసిపోయి ఉంటారో. అయినా సరే వాళ్ళలో అలసట కనిపించట్లేదు. అదే సాయి శక్తి. ఆ సాయి శక్తి వారిని అలా నడిపిస్తుంది. ప్రతి చోట కూడా ఎక్కడ సత్సంగం అన్నా సరే ఎంతో ఉత్సాహంగా మరి పరుగులు పెడుతూ బాబా గురించి అందరికీ చెప్పాలి, అందరూ కూడా తెలుసుకోవాలి ఆయన యొక్క తత్వాన్ని అనేటువంటి దృఢ సంకల్పంతో ప్రతి చోటకి కూడా ఎంతో చక్కగా సాయి సేవ తత్పరులై వారి జీవితాల్ని ధన్యత చేసుకుంటున్నారు. అటువంటి వారు ఈ రోజు మన సాయి సన్నిధి సత్సంగానికి రావడం నిజంగా మనందరి మహాభాగ్యం. కాబట్టి ఈ రోజు ఆ దంపతులిద్దరినీ కూడా మనం ఒక చిరు ఫార్మాలిటీ అంతే, ఇది మనమేమో వాళ్ళని బాబావారే వారిని సత్కరించారు. నిజం చెప్పాలంటే బాబావారు వారి సేవలో ఆ దంపతులను పెట్టుకున్నారు, అదే వాళ్ళకు గొప్ప సత్కారం. మనం చేసే సత్కారం ఏముండదు నిజం చెప్పాలంటే. ఇది కేవలం మన సాయి సన్నిధి సత్సంగానికి వచ్చినందుకు చేసేటువంటి చిరు సత్కారం అంతే. దాన్ని సహృదభావంతో వారిద్దరు కూడా స్వీకరించి మా సాయి సన్నిధి సత్సంగాన్ని ఆశీర్వదించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దంపతులు ఇద్దరు కూడా వచ్చి ఆశీనులు అవ్వాలని కోరుకుంటున్నాం. సాయిరాం.
కట్టేసినట్టుంది.
ఆమెకేయండి, ఆమెకేయండి.
రాండి సార్, పర్లేదు, ఇదే బాగుంటుంది. కొద్దిగా 2 నిమిషాలు తర్వాత మీకే.
ఓకే.
ఇలాంటి సాయి భక్తులను ఒక దగ్గరికి సమకూర్చడం అనేటువంటి అవకాశాన్ని బాబా వారి అమ్మకు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈ రోజున మనం ఎక్కడెక్కడి నుంచో వచ్చి సాయి సన్నిధిలోని మంచి సాయి భక్తులు సమ్మేళనాన్ని మరి ఈ రోజున మన ముందుకు తీసుకొచ్చారు అమ్మ ద్వారా బాబావారు. కాబట్టి చక్కటి బాబా యొక్క సందేశాన్ని ఈ రోజున ప్రవచనాన్ని మనకు అందించడం జరుగుతుంది. karlapudi krishna గారు ముందుగా ప్రవచనం చెప్తారు.
ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి, సాయినాథ్ మహారాజ్కి. ఈరోజు నా అదృష్టంగా భావిస్తున్నా ఇక్కడికి రావడం. ఈ సత్సంగ నిలయానికి వచ్చిన వెంటనే ఒక గంట, ఒకటిన్నర గంట సేపు మీతో గడిపిన తర్వాత నాలో ఒక భావన బాగా ఉప్పొంగి నన్ను తికమక చేస్తూ ఉంది. ఆ భావన ఏంటో చెప్పగలరా? పర్లేదు చెప్పండి. భక్తి భావన, ఇంకా ఆనందమా, అసూయ? ఏం లేదు, ఆనందం ఏం లేదు. అసూయ, ఈర్ష్య, ఎక్కడ లేనివంటి పుట్టుకొచ్చేనా. ఇప్పుడు మిమ్మల్ని చూసిన తర్వాత 2-3 రోజులు ప్రశాంతంగా పడుకోవడం కష్టమే. అంటే ఇంత క్రమశిక్షణ ఎలా సాధ్యం? అమ్మకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సచ్చరిత్రకి ఇంత పెద్ద పీట వేసి ఇంతమందిని తయారు చేసి సచ్చరిత్రకి సంబంధించి ఉన్నారంటే అది సామాన్యమైన విషయం కాదు. ఒక పీజీ కాలేజీకి వచ్చి ఒక ఎలిమెంటరీ స్కూల్ టీచర్ని పాఠాలు చెప్పమంటే ఎలా ఉంటుంది? బాధగా ఉంటుందా ఉండదా? మరి ఆ విధంగా నన్ను బాధ పెట్టి మీరు ఆనందించడం ఏం సబబు? కాబట్టి ఇది ఒక పీజీ కాలేజీ లాగా నాకు అనిపిస్తుంది. నేనేమో ఎలిమెంటరీ స్కూల్ టీచర్ని, నాకంటే సిలబస్ ఎక్కువ వచ్చు మీకు. ఇప్పుడు నాకు వచ్చిన సమస్య ఏంటంటే మీకు పీజీకి మించిన సిలబస్ చెప్పగలిగితేనే నేను ఇక్కడ నిలబడగలను, లేకపోతే నిలబడలేను. అందువల్ల మన అసమర్థతని సమర్థతగా మార్చేటువంటి సద్గురువు అక్కడ ఉండగా మనకెందుకు బెంగ? ఆ చిరునవ్వు కోసమే ఇవన్నీ మాట్లాడాడు. ఆయన ముందు సీరియస్గా ఉంటే కోప్పడతాడు. సచిదానంద స్వరూపుడు ముందు కూర్చొని మొహం చిట్లిస్తే ఏం బాగుండదు. కాబట్టి అదే చిరునవ్వుని మెయింటైన్ చేయండి. బాబాకు సంబంధించి కానీ, బాబా తత్వానికి సంబంధించి కానీ ఏ సిలబస్ ఉందో వెతుక్కోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఉన్న సాయి సచ్చరిత్ర సరళమైన తెలుగులోనే మనకు లభ్యమవుతుంది. దానిని వివరించి చెప్పేటువంటి వాళ్ళు కూడా మన దగ్గరే ఉన్నారు. కాబట్టి జ్ఞానానికి సంబంధించి ఇబ్బంది ఏమి లేదు, పుష్కలంగా ఉంది. ఇంకెక్కడో కొరత ఉంది, ఇంకెక్కడో కొరత ఉంది. అందుకని ఆ కొరత ఏంటో ఇప్పుడు కాసేపు మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. ఉదాహరణకి నాకు వంకాయ కూర తినాలనిపించింది, గుత్తి వంకాయ కూర. ఆ గుత్తి వంకాయ కూర తినాలనిపిస్తే ఆ కూర ఎలా చేయాలో నా దగ్గర ఒక పుస్తకం దొరికింది. ఆ పుస్తకం చూశాను, అద్భుతంగా చెప్పారు, అందులో సరళంగా చెప్పారు, ఎంత అద్భుతంగా చెప్పారో. ఇప్పుడు ఆ పుస్తకాన్నంతా చదివేసి ఆహా ఎంత కమ్మగా ఉంది వంకాయ కూర, గుత్తి వంకాయ కూర అనగలమా? అనలేమండి. ఏమి కనిపిస్తుంది కదా, ఎలా వండాలో తెలిసిపోతుంది, జ్ఞానమంతా ఉంది, ఇంకేంటి? కాబట్టి ఏమి ఎలా వండాలో తెలుసు అందరికీ, కానీ వండేవాళ్ళు తక్కువ మంది. కేవలం పుస్తకాల్లో ఉండే అక్షరాలను మాత్రం చూసేసి బ్రహ్మాండంగా ఉందండి సాయితత్వం అనుకుంటే ప్రయోజనం లేదు. అందుకనే మూడు రకాల శక్తులు ఉంటాయి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి అని మూడు. ఇచ్ఛాశక్తి కోరికలు ఉన్నాయి, భక్తి మార్గంలో వెళ్ళాలి, ఇది సాధించాలి, అది సాధించాలి, కోరికలు అందరికీ ఉన్నాయి. దాన్ని ఎలా సాధించాలో జ్ఞానం కూడా ఉంది. కానీ ఒకటి మిస్ అయితే కనుక ఆ జ్ఞానం ఎందుకు పనికిరాదు. అది క్రియాశక్తి. చెయ్యాలి, పని చెయ్యాలి, సాధన చేయాలి. కాబట్టి ఆ సాధన చేసే క్రమంలోనే మీరందరూ ఉన్నారు. కాబట్టి మీకు జ్ఞానం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అంతా బ్రహ్మాండంగా పాటల రూపంలో అమ్మవారు చెప్పేశారు మొత్తం అద్భుతంగా అరటిపండు వలిచి నోట్లో పెట్టినట్టు పెట్టేస్తున్నారు జ్ఞానాన్ని. కాబట్టి ఆమె పార్ట్ అయిపోయింది. ఇప్పుడు మిగిలి ఉన్నది ఎవరి పార్టు? మీ పార్ట్. కాబట్టి ఇప్పుడు అంతా మీ గురించి, నా గురించి, అంటే మనందరం ఒకే స్థాయిలో ఉన్నాం. మీది నాది ఒకే స్థాయి, వాళ్ళని పక్కన పెడదాం, పై స్థాయిలో ఉన్నారు. కాబట్టి మన స్థాయిలో మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఉదాహరణకి ఒక విద్యా సంస్థ దగ్గరికి వెళ్ళేటప్పుడు పిల్లలందరికీ ప్రవేశ పరీక్ష ఒకటి పెడతారు. ప్రవేశ పరీక్ష పెట్టి కొన్ని ప్రశ్నలు ఇచ్చి ఆ ప్రశ్నలకి సమాధానాలు చెప్పేదాన్ని బట్టి వీడిని ఏ తరగతిలో వేయొచ్చు, అసలు ఈ పాఠశాలలో చేర్చుకోవచ్చా చేర్చుకోకూడదా, వీడికి తగిన సామర్థ్యాలు ఉన్నాయా లేదా అని చూస్తారు. ఇప్పుడైతే మరి తల్లిదండ్రులకు కూడా పరీక్ష పెట్టే కాలం వచ్చింది, పిల్లల వరకే కాదు తల్లిదండ్రులకు కూడా పెడతారు. కాబట్టి నా పాఠశాలలో చేరాలంటే నీకు క్వాలిఫికేషన్ ఉండాలి, ఎవరికి? తల్లిదండ్రులకు ఉండాలి, అది తెలుసు కదా మనందరికీ. కాబట్టి ఇక్కడ సాయి పాఠశాలలోకి మనం వచ్చేసాం.
చేరిపోయాం. మన అదృష్టం బాగుండి మంచి స్కూల్లోనే చేరాం. అయితే ఇక్కడ పరీక్ష పెట్టే వాళ్ళు ఎవరు లేరు, అందరికీ ప్రవేశం. అయితే డ్రాప్ అవుట్లు ఉంటారని బాబావారు చెప్పారు. అయ్యా నేను సిలబస్ చెప్తాను, అది కానీ నువ్వు చదవకపోతే సర్టిఫికేట్ రాదు. అందువల్ల ఏమన్నాడు, మామిడి పోతుతో పోల్చి రాలిపోవడం అంటే అర్థం ఏంటి? డ్రాప్ అవుట్లు. సిలబస్ చదవకపోతే కుదరదు. కాబట్టి ఆయన చాలా సులభ సాధ్యుడండి, ఆయన అద్భుతం అండి, ఆయన అందరూ అడిగినవన్నీ ఇచ్చేస్తాడంటే నేను నమ్మను. అలా ఇచ్చే పని అయితే రాలిపోయే విషయం ఎందుకు చెప్పాడు? మరి రాలిపోయే అవకాశం కూడా ఉంది. అలా రాలిపోయే వాళ్ళు కూడా ఉంటారు. అంతెందుకు, ఇప్పుడు ఇది 18వ సంవత్సరంలో అడుగు పెట్టాం కదా, ఈ 18 సంవత్సరాలకు ముందు ఎవరైతే అడుగు పెట్టారో వారందరూ ఉన్నారా? రాలిపోలేదా? రాలిపోలేదా? రాలిపోతారు. అదే బాబావారు చెప్పింది, అందరికీ సాధ్యం కాదు. ఇప్పుడు ఈ మెట్లు ఎక్కిన తర్వాత ఏదో సిలబస్ ఉంటుంది. ఆ సిలబస్ నా వల్ల కాదనుకున్నవాడు ఏం వెళ్ళిపోతాడు? బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. అరే రే నేను మంచి స్కూల్లో చేరాను అనుకున్న వాళ్ళు ఇక్కడే కంటిన్యూ చేస్తారు. కాబట్టి ఇప్పుడు మీరు మీకు పరీక్ష పెడుతున్నా, మీకు పరీక్ష ఇక్కడ ఎవరు పెట్టేవాళ్ళు లేరు కాబట్టి 4 రకాల కేటగిరీలు ఉన్నాయి ప్రశ్నాపత్రం. నేను దాన్ని రివీల్ చేసేస్తా సీక్రెట్. మీరు దేంట్లో ఉన్నారో నాకు చెప్తే దాన్ని బట్టి ప్రశ్నాపత్రం నేను రెడీ చేసుకుంటా. ఎందుకంటే మీ స్థాయి తెలియకుండా నేను మొదలుపెట్టి నేనెందుకు నవ్వులు పాలు కావడం, కాబట్టి మీ సంగతి చూద్దాం ముందు. అందువల్ల శ్రీకృష్ణ భగవానుడు తేల్చి పెట్టాడు. ఏమని చెప్పాడంటే, అయ్యా 4 రకాల భక్తులు ఉంటారు, అది ఎవరో మీకు తెలుసు. ఎవరండి భక్తుల్లో 4 రకాలు? అమ్మా, ఆ భగవద్గీత ప్రకారం ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసువులు, ముముక్షువులు. కాబట్టి ఆర్తులు నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలని బాబా వెంటబడేవాళ్ళు. బాబా నిద్రపోతున్నా కూడా నిద్రపోతున్నాడేమో పాపం అనుకోకుండా, వీళ్ళకి పాప భీతే ఉండదు వీళ్ళకి. నిద్రపోతున్నా సరే లేపి మరి నా సంగతి చూడు బాబా, నా సంగతి చూడు బాబా అంటే, మరి ఆ కోరిక తీర్చమని అడిగే వాళ్ళు ఏమన్నా సమర్పించేది ఏమన్నా ఉంటుంది? లేదు లేదు. 20 రూపాయలు టెంకాయ, 20 లక్షలు టెండర్. ఇది మరీ దుర్మార్గమైన వ్యాపారం. ఇది 20 రూపాయలు టెంకాయే. టెంకాయ కొట్టేసి స్వామి చేతిలో ఒక 10 రూపాయలు పెట్టి, ఆ భిక్షగాళ్ళకి 1 రూపాయి పెట్టి, మొత్తం 116 రూపాయలు పెట్టి 10 లక్షల రూపాయలు టెండర్ వేసి, అయ్యా నువ్వు చేయకపోతే కష్టం, చెయ్యాలి. ఆయనకి లెక్కలు రావని మనం అనుకుంటాం, ఆయనకి అన్నీ తెలుసు. నువ్వేమి ఇస్తున్నావో తెలుసు, నీకేమి ఇయ్యాలో కూడా తెలుసు. వీళ్ళు ఆర్తులు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. వీళ్ళు బాబా దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. అర్ధార్థులు కోరికలతో వచ్చేవాళ్ళు. మొదటి వాళ్ళు కష్టాలతో వస్తే వీళ్ళు కోరికలతో వస్తారు. వీళ్ళు చిట్టా చిన్నది కాదు. వీళ్ళు వెళ్ళేంత వరకు ఈ చిట్టా కొనసాగుతూనే ఉంటుంది, కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి ఇది రెండో రకం వర్గం. మూడవది జిజ్ఞాసువులు.
అంటే ఏదో జరుగుతూ ఉంది నా చుట్టూ, ఎందుకు వచ్చాను, ఎందుకు వెళ్తున్నాను, ఈ మధ్యలో ఏం జరుగుతూ ఉంది, నా జీవితమే నాకు అంతు పట్టుకుంటా ఉంది, కాబట్టి ఏదో ఉంది, ఏదో ఉంది, ఏదో ఉందని ఆ ఏది ఏదో కనుక్కోవాలని తపన పడేవాడే జిజ్ఞాసు. అది మూడో రకం. నాలుగవది ముముక్షువులు. ముముక్షువులు అంటే తాడో పేడో తేల్చుకుందామని కూర్చునేవాళ్ళు. తాడో పేడో తేల్చుకుందాం, ఎందుకంటే మరలా ఈ జన్మ ఉంటుందో లేదో తెలియదు. ఒకవేళ ఇందాకే అమ్మగారు స్టార్ట్ చేశారు కదా, మనుష్యత్వం లభించడం చాలా దుర్లభమని మొదట్లోనే ప్రారంభించారు కదా. మరి దుర్లభమైనటువంటి ఈ మనుష్య దేహాన్ని పొందిన తర్వాత మరలా ఇది వస్తుందన్న గ్యారంటీ లేదు. లేదు కాబట్టి ఇది చివరిది అయ్యి ఉండొచ్చేమో. మరి చివరిదైతే కనుక మనం ఏ విధంగా ప్రాకులాడతామో, ఏ విధంగా తపన పడతామో ఆ విధంగా తపన పడి ఇదే నా చివరి జన్మ, ఈ జన్మలోని నేను తరించాలి, ఇక మరలా ఇంకొక ఉపాధులోకి 84 లక్షల రకాల ఉపాధుల్లోకి ఏ ఉపాధుల్లోకి నేను తిరిగి గమనం చెయ్యను, కాబట్టి నాకున్న ఒకే ఒక లక్ష్యం బాబాలో ఐక్యం కావడం, ఆయన దగ్గరికి చేరుకోవడం. ఇది తాడో పేడో తేల్చుకునేటువంటి రకం నాలుగో రకం. ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటంటే ఏ గ్రూపులో ఎంతమంది ఉన్నారు? అక్కడి నుంచి వద్దామా, ఇక్కడి నుంచి వెళ్దామా? సరే, మొదటి నుంచి వెళ్దాం. ఆర్తులు అంటే కష్టం వస్తే నేను బాబా దగ్గరికి వెళ్తానండి, ఆయన విడిచిపెట్టను, నేను కోరుకుంటూనే ఉంటానన్న వాళ్ళు దయచేసి చేయొద్దండి. లేరు, నాకు తెలుసు లేరండి. అర్ధార్థులు, నాకేం కోరికలేం లేవండి, అంతా లేదు అన్నవాళ్ళు లేరు. జిజ్ఞాసులు, ఏదో తేల్చుకోవడం నాలుగోది, ఏదో తెలుసుకోవాలనుకుంటున్నాను అన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా నాలుగో వర్గంలో ఎవరున్నారో చూద్దాం. ఈ జన్మే చివరి జన్మగా తాడో పేడో తేల్చుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? బాగానే ఉన్నారు. ఇప్పుడు ఈ రెండు గురించి మాట్లాడదాం, జిజ్ఞాసులు ముముక్షువుల గురించి మాట్లాడదాం. ఇంకా ఆర్తులు అర్ధార్థులు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కనుక వీళ్ళతో మాట్లాడేటప్పుడు మీరు ఈ పని చేయండి, బాబావారి అనుగ్రహం వస్తుంది, మీరు ఇలా చదవండి, సచ్చరిత్ర ఇలా చదవండి, ఆయన అనుగ్రహం వస్తుందని చెప్తూ ఉండాలి. నేను చెప్పిన రెండు రకాల వాళ్ళకి అది చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు సాధించాల్సింది కేవలం పారాయణ కాదు, నువ్వు చేయాల్సింది కేవలం పూజలు కాదు, దానికి మించేదో చేయాలి అని చెప్పడమే ఇది అర్థం. అందువల్ల మీరు భక్తుల్లో చూడండి, మీకు చిన్న సచ్చరిత్ర మీరు అనేకసార్లు చదివారు కదా. మేకను బలి ఇచ్చే సంఘటనలో అందరూ తెలిసింది కదే, అక్కడ కూడా వర్గీకరిస్తే కనుక భక్తుల్ని ముందు కత్తి ఎవరి దగ్గర తెమ్మన్నారు బాబావారు?
రాధాకృష్ణ ఆయి దగ్గర తెమ్మని. ఎవరిని పంపించారు? శ్యామాని పంపించారు. శ్యామ భక్తుడే, సన్నిహిత భక్తుడు. రాధాకృష్ణ ఆయి భక్తురాలే, గొప్ప భక్తురాలు. ఆ తర్వాత జరిగిన సంఘటన మీకు తెలుసు. ఎందుకోసం ఆ కత్తి తెప్పించాడో తెలుసుకుని రాధాకృష్ణ ఆయి పరుగు పరుగునొచ్చి ఆ కత్తిని తీసుకెళ్ళిపోయింది. ఎందుకు తీసుకెళ్ళింది అంటే, బాబావారు కత్తిని తీసుకురమ్మంటే ఆ కత్తిని ఎందుకు తెస్తాడు, ఏం చేస్తాడు అన్నది నీకు అవసరమా? అంటే బాబావారికి ఉన్న జ్ఞానం కంటే నీకు ఎక్కువ జ్ఞానం ఉందా? ఒక పని చేసినందువల్ల పాపమా పుణ్యమా అనేటువంటి ఆ తార్కిక భావన బాబావారికి తెలియదా? అంటే నేను ఆమె విమర్శిస్తున్నాను కదా, ఇలాంటివి ఉంటారని చెప్తున్నా. కాబట్టి ఆమె ఏమనింది, ఈ కత్తితో గనక నా కత్తితో గనక మేకను బలిస్తే ఆ పాపం నాకు చుట్టుకుంటుంది అని ఆ కత్తిని తీసుకుని వెళ్ళిపోయింది. మరలా బాబావారు ఏం చెప్పారు? శ్యామ ఇంకొక దగ్గరికి వెళ్ళి తీసుకురా అన్నాడు. ఈయన ఏం చేశాడు? మరలా కత్తి ఎత్తుకొస్తే నన్ను ఎక్కడ నరకమంటాడు అని ఇంకంతే, ఇంకెళ్ళిపోయినాడు, ఇంక రాలా. ఆ తర్వాత బాబా దగ్గర రోజుకి 50 రూపాయలు తీసుకునేవాడు ఉన్నాడు ఒక భక్తుడు. ఎవరైనా? బడే బాబా. 50 రూపాయలు అంటే ఇప్పట్లో 50,000, అప్పట్లో 50 అంటే ఇక్కడ 50,000 లెక్క. రోజుకి 50,000 రూపాయలు అలా ఉచితంగా తీసుకునేటువంటి బడే బాబా దగ్గరికి ఇస్తే ఆయన ఏమన్నాడు? చల్లగా జారుకున్నాడు. చివరికి ఎవరు మిగిలారు? కాకాసాహెబ్ దీక్షిత్ మిగిలాడు. ఇక్కడ 4 రకాల భక్తులు కనిపిస్తున్నారు. తమాషా ఏంటంటే రాధాకృష్ణ ఆయి ఎందుకు కత్తిని వెనక్కి తీసుకెళ్ళింది అంటే ఆమె లెక్కలు ఆమెకుంటాయి. కానీ లెక్క తప్పింది ఎక్కడంటే గురుబుద్ధి స్వీయ బుద్ధి అంటే రెండు వచ్చినప్పుడు నువ్వు దేనికి ఓటేస్తావు కదా, అది ఆమె మిస్ అయ్యింది. బాబా ఇది చేయమన్నాడు అంటే ఇది చేస్తే అది కదండి అంటే నీ తర్కం ఉపయోగిస్తున్నావు, నీకున్న బుద్ధిని ప్రయోగిస్తున్నావు, గురుబుద్ధిని పక్కన పెట్టావు. గురుబుద్ధిని పక్కన పెట్టి నువ్వు ఎప్పుడైతే నీ బుద్ధిని స్వీకరిస్తావో అప్పుడు నీకు శరణాగతి భావన లేదు. మరి కాకాసాహెబ్ దీక్షిత్ ఏమన్నా సామాన్యుడా? ఆయన గ్రంథాలు చదవలేదా? ఆయన ఎన్ని అధ్యాయాలు చేశాడు, ఎన్ని అధ్యయనాలు చేశాడు, ఎంత జీవితాన్ని చూశాడు, లౌకికంగా ఎంత గొప్ప స్థితికి వెళ్ళాడు. అయినా ఆయనకున్న బుద్ధి శరణాగత బుద్ధి. బాబా దీనివల్ల పాపమా పుణ్యమా నాకు అవసరం లేదు, నా గురువు ఏది చెప్తే అదే శాస్త్రం. కాబట్టి నరకం అంటే నరికేయడమే, దానివల్ల పాపం రాని పుణ్యం రాని. ఇది శరణాగతి భావన. ఈ శరణాగతి భావన లేకుండా జిజ్ఞాసుల్లోకి వెళ్ళడం సాధ్యం కాదు. ఇంకా ముముక్షుల్లోకి వెళ్ళడం అస్సలు సాధ్యం. జిజ్ఞాసులు ఎలా ఉండాలంటే, నేను ఏ మూర్తినైతే నమ్ముతున్నానో, ఏ ఏ ఏ గురువునైతే పట్టుకున్నానో ఆ గురువు చెప్పిందే ఫైనల్.
ఇంకా దానికి సంబంధించి నా స్వీయ తర్కం అనేది లేదు. అలా తర్కం లేకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇప్పుడు మూడో మెట్లోకి నాలుగో మెట్లోకి ఎక్కేటువంటి అవకాశం ఉంటుంది. దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. గురుని శిక్ష లేక గురు తెట్టు కలుగునో, గురుని శిక్ష లేక గురు తెట్టు కలుగునో, అజునకైన వాని అబ్బకైనా, తాళపు చెవి లేక తలుపెట్టులూడునో, తాళపు చెవి లేక తలుపెట్టులూడునో, విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం అర్థం తెలిసింది కదా. అంటే గురువు యొక్క శిక్షణ లేకుండా అజునకైనా వాని అబ్బకైనా. అజుడు అంటే బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడు తండ్రి ఎవరు? విష్ణుమూర్తి, నారాయణుడు. వారికి కూడా కుదరదండి. ఎందుకంటే ఆ నారాయణుడే శ్రీరాముడుగా వచ్చాడు. ఆయన విశ్వామిత్రుడికి శుశ్రూష చేశాడు, వశిష్ఠుడి దగ్గర బోధనలు విన్నాడు, వారికి పాదసేవ చేశాడు, వారికి ఎంతో సేవ చేశాడు. సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమే. ఆయనే కృష్ణుడుగా వచ్చాడు, సాందీపన ముని ఆశ్రమంలో కట్టెలు మోశాడు, శుశ్రూష చేశాడు, సేవ చేశాడు. మరి వారికే తప్పలేదే, నేనెంత మానవ మాత్రుణ్ణి, కాబట్టి నాకు కూడా గురువు యొక్క శిక్షణే కావాలి. ఎందుకంటే తాళపు చెవి లేక తలుపెట్టుబడును అంటే ఆ తాళపు చెవే జ్ఞానం. జ్ఞానం లేకుండా ఎన్నో జన్మలుగా పెనవేసుకుపోతున్నటువంటి ఈ మూసివేత ఏదైతే ఉందో, చీకటి ఏదైతే ఉందో అది ఎలా తెలుసుకుంటుంది? కాబట్టి ఎన్నో జన్మల నుంచి వస్తూ ఉన్నాం, వస్తూ ఉన్నాం, వస్తూ ఉన్నాం. 84 లక్షల రకాల జీవరాశులు అని అంటే అర్థమేంటి? మనం కూడా ఎన్నో రకాల జీవరాశుల్లోకి వెళ్ళాము, వచ్చాం. కాబట్టి ఇప్పుడు ఆ జీవరాశుల ఉపాధుల్లో ఉన్నప్పుడు ఏదో సంపాదించాం, పాపమో పుణ్యమో. ఆ పాపమో పుణ్యమో మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. గత జన్మల్లో చేసిన పాపం అంతా కష్టాల రూపంలో, రోగాల రూపంలో, రుష్టుల రూపంలో, మనస్పర్ధల రూపంలో అనుభవిస్తూ ఉన్నాం. ఆ రోజు చేసిన పుణ్యాలంతా ఈరోజు డబ్బు రూపంలో, సంతోషం రూపంలో, ఆనందం రూపంలో అనుభవిస్తూ ఉన్నాం. కాబట్టి లెక్క తెలుస్తూ ఉంది. కానీ తెలియని లెక్క ఏంటంటే ఆ జ్ఞానం. ఎందుకంటే కనుక ఒకవేళ గత జన్మల్లో కనుక నేను ఏదైనా పాపం చేసి ఉంటే తెలుసో తెలియకో ఆ పాప రాశి నా మీదకి రాకముందే ఆ రాశిని భస్మం చేయగలిగిన వాడు ఎవడో వాడి పాదాలు పట్టుకుంటే అప్పుడు కదా నేను క్షేమంగా ఉంటాను. కాబట్టి నా పాప రాశి ఏదైతే ఉందో గత జన్మల్లో ఆ రాశి పెరిగిపోతూ ఉంది, నాకు తెలుసు. అది ఏదో ఒక రోజు వచ్చి నా పైన పడే అవకాశం ఉంది సుమా. ఇప్పుడు బాగానే ఉంటుంది, అంతా బాగా గడిచిపోతుంది. డబ్బు ఉంది, పిల్లలు ఉన్నారు, ఐశ్వర్యం ఉంది, ఆరోగ్యం ఉంది, అంతా ఉంది. ఇది ఇలానే ఉంటుందని చెప్పలేము. కాబట్టి తెలివైన వాళ్ళు ఏం చేస్తారు? పరీక్ష ఎప్పుడో ఉందని పరీక్ష రోజు చదువుతారా, ముందు నుంచి చదువుతారా? మనం చేసే పని అదే. కష్టాలు వచ్చిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళేవాళ్ళు ఆర్తులు, కష్టాలు తీర్చమని ప్రాధేయపడే వాళ్ళు అర్ధార్థులు. వస్తాయేమో వాటిని ముందుగానే నీ దగ్గరకు వచ్చానయ్యా, నన్ను కాపాడు అని ప్రాధేయపడే వాళ్ళే జిజ్ఞాసువులు, ముముక్షువులు. అది మీరే.